నమస్తే, బీసీసీ న్యూస్కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. బీజేపీ ఎంపీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారికి షార్ట్ టర్మ్ మెమొరీ లాస్ ఉంది ఏమో అనిపిస్తుంది. ఆయన ఎప్పుడు ఏం మాట్లాడుతున్నాడో ఆయనకి అర్థం అవ్వట్లేదు. ఆసుపత్రిలో ఇరవై మంది చనిపోయి పడి ఉంటే ఏడుస్తున్న కుటుంబ సభ్యుల ముందు మనసున్న వ్యక్తి రాజకీయాలు మాట్లాడతారా? బుద్ధి ఉన్నవాడు ఎవరన్నా బాధలో ఉన్న కుటుంబాల ముందు బీఆర్ఎస్ పార్టీ వల్ల రోడ్లు మరమ్మతులు చేయలేదని మాట్లాడతారా? పది సంవత్సరాల్లో ఐదేండ్ల బీజేపీ నుండి నువ్వే కదా అక్కడ ఎంపీగా ఉంది, అది ఏమో నేషనల్ హైవేస్. ఈ రెండు సంవత్సరాలు అధికారంలో ఏ పార్టీ ఉంది? ముఖ్యమంత్రిగా గారిని అడగ్గా కొండా విశ్వేశ్వరరెడ్డికి ఎందుకు అనిపించలేదు? బీఆర్ఎస్ నేత అప్పట్లో కార్తీక్ రెడ్డి.
వ్యక్తికి ఎవరికన్నా ఆడికొచ్చి రాజకీయాలు మాట్లాడతారా? ఆడొచ్చి ఏం చెప్పాలి? నేను నేను రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు, కుటుంబాలకు అండగా నిల్చోవాలని వచ్చినా వాళ్ళ కుటుంబాల ప్రధాన సానుభూతి అని చెప్తారా? వెనకాల వాళ్ళ కుటుంబ సభ్యులు రోధిస్తున్నా, మృతదేహాలు అక్కడ పడున్నా ఈయన ముందరికొచ్చి రాజకీయాలు మాట్లాడతాడు. పెద్ద మనిషి విశ్వేశ్వరరెడ్డి గారు ముందర నిల్చొని రాజకీయాలు మాట్లాడతాడు. మీకు ఇంగితగానే ఉందా విశ్వేశ్వరరెడ్డి గారు అంట? మీరు చదువుకున్నోళ్ళేనా? అప్పుడప్పుడు మీరు ఏం చేస్తున్నారు? మీకు మీకు అసలు ఆలోచన వస్తుందా? ఏమంటారు పెద్ద మనిషి ఈయన విశ్వేశ్వరరెడ్డి గారు? అక్కడ ఇంకా యాక్సిడెంట్లో ఎవరు చనిపోయారో లేదో తెలియదు, ఏం చేస్తున్నావు వాడు కన్ఫ్యూజన్ తెలియదు. వాడు ప్రెస్ మీట్ పెట్టి పది సంవత్సరాలు బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది, ఇది వాళ్ళు చేయనీలేదని మాట్లాడతారు. మీకు అసలు బుద్ధి జ్ఞానం అనేది ఉందా విశ్వేశ్వరరెడ్డి గారు అంట నేను. ఏం మాట్లాడతారు? ఆ పది సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఎవరండి ఎంపీ? ఏ పార్టీలో ఉన్నాడు ఆయన? అధికార పార్టీలో లేడా? అధికార పార్టీలో లేడా ఆయన? ఐదు సంవత్సరాలు ఆయన అధికార పార్టీలో ఉన్నాడు. ఇప్పుడు రెండు సంవత్సరాలు ఆయన ఎంపీ. అదేమో నేషనల్ హైవేస్. టీఆర్ఎస్ పార్టీ ఏం చేయలేదని మీరు అంటున్నారు. మీరేం పీకిరు అంటున్నా నేను. మీరేం పీకిరు? ఈ ఏడు సంవత్సరాలు ఎంపీ ఎవరున్నారు? మీ బాధ్యత లేదా? నిత్యం వాళ్ళు చేయలేదు వీళ్ళు చేయలేదు, మళ్ళీ నువ్వేం చేసినావు? అవతలో ఏం చేయలేదు సరే, ఎంపీగా మళ్ళీ మీరేం చేసిరు అంటున్నా నేను. అసలు మీ ప్రపోజల్ ఏంది? ఈ రెండు సంవత్సరాలు ఎన్జీటీలో కనీసం మీరు ఒక్కరోజైనా ఫాలోఅప్ చేసిండ్రా? ఒక్కరోజైనా నాలాగా మీరు పోయొచ్చిండ్రా? స్థానికంగా అపీల్ చేసిండ్రా? ఇంకా విచిత్రం నాకు అర్థం కాదు. నిన్న కూడా ఆయన ప్రెస్ మీట్ పెట్టి బీఆర్ఎస్ వాళ్ళ రియల్ ఎస్టేట్లు ఉన్నాయి, వాళ్ళ రియల్ ఎస్టేట్లు ఉన్నాయి, వీళ్ళ రియల్ ఎస్టేట్లు ఉన్నాయి అంటున్నాడు. ఈ రెండు సంవత్సరాల అధికారంలో ఎవరితుందండి? ఈ రెండు సంవత్సరాల అధికారం ఎవరుతుంది? ఎందుకు మీకు ముఖ్యమంత్రి గారు నోరు మీ నోట్ల మీ నోట్లను ముఖ్యమంత్రి గారి పేరు చెప్పడం కంటే ఎందుకు భయపడుతున్నారు? ఈ రెండు సంవత్సరాల బాధ్యతలు ఉందని అడగాల్సిన అవసరం లేదా? ఎందుకు ముఖ్యమంత్రి గారు మీ ప్రాంతానికి పోయే రోడే కదా, మీరు ఎందుకు చేస్తలేరని అడగాల్సిన అవసరం లేదా విశ్వేశ్వరరెడ్డి గారు అంటున్నా నేను. విచిత్రం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఆయనది గమ్మత్ పంచాయతీ. ఈడ కొన్ని హ్యాచరీస్ ఉన్నాయి, ఇది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాళ్ళే అంటారు. ఎందుకు విశ్వేశ్వరరెడ్డి గారు, ఎందుకు మీ నోట్లో నుంచి కనీసం రంజిత్ రెడ్డి గారి పేరు చెప్పని కూడా ఎందుకు భయపడుతున్నారు మీరు?
రంజిత్ రెడ్డి గారు మా పార్టీలో ఉన్నారా ఈరోజు? ఆ భూములు ఎవరివి? ఏ పార్టీలో ఉన్నాడు రంజిత్ రెడ్డి? ఎందుకు చెప్తలేరు మీరు కాంగ్రెస్ పార్టీ పేరు? ఎందుకు తీసుకుంటలేరు రంజిత్ రెడ్డి గారి పేరు మీ నోట్ మీద? ఇదే అండి బీజేపీ పార్టీ ఎందుకు తెలంగాణ రాష్ట్రంలో కొలాప్స్ అవుతున్నది, ఎందుకు బీజేపీ పార్టీని నమ్ముతలేరంటే ఇగో ప్రత్యక్ష సాక్షి మీకు ప్రజెంట్ చేస్తున్నా.